డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనము శ్రీ వినాయక ఫౌండేషన్ టీం ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాల మాదిరిగా ఈ సంవత్సరం కానీ మైదుకూరులోని సుందరయ్య కాలనీ నగరంలో మీరు చూసారు కదా, లైవ్లో చూసారు కదా, ఎటువంటి పిల్లలందరూ ఉన్నారో. ఇక్కడంతా అనాథలు, అభాగ్యులు అందరూ ఇక్కడంతా ఉన్నారు. వాళ్ళందరికీ ప్రతి సంవత్సరం మనము స్వాతంత్ర సందర్భంగా, ఎందుకంటే వాళ్ళకు దేశం గురించి చెబుతూ, దేశం మన ఈ- ఈరోజు స్వాతంత్రం ఎలా వచ్చింది అని వాళ్ళకందరికీ విన్నవించుకుంటూ, మన దేశ గొప్ప వాళ్ళ చరిత్ర వాళ్ళకి చెబుతూ, వాళ్ళలో కానీ దేశానికి సంబంధించి భక్తి భావన పెంచే ఆలోచనతో నిర్విరామంగా ఈ కార్యక్రమం చేస్తున్నాము. అందులో ఈ రోజు మనకు స్వాతంత్ర సందర్భంగా వాళ్ళకు సుడి తినుబండారాలు అందించి వారి దేశభక్తిని చెబుతూ వాళ్ళలో కానీ భక్తి భావం పెంచే ఈ రోజు మన ఈ కార్యక్రమానికి చేయడం జరిగింది. ఎందుకంటే ఎందరో త్యాగ ఫలాలు సిద్ధమంటే కొన్ని లక్షల మంది త్యాగ మాన ఫలాలు త్యాగాలు చేస్తే ఈ రోజు మనము ఈ ఈ స్వచ్ఛమైన గాలి కానీ ఈ రోజు మనం ఇచ్చే స్వాతంత్రంగా అనుభవిస్తున్నాము. కాబట్టి వాళ్ళందరికీ గుర్తుగా మనం ప్రతి సంవత్సరం అంటే రెండు పండుగలు చేసుకోవాలి ఖచ్చితంగా. నిజమైన పనులు ఇవే. ఆ, జనవరి ఇరవై ఆరు, ఆగస్టు పదహైదు. ఇప్పుడు ఆగస్టు పదహైదు కాబట్టి మనం నిర్వాహంగా అంగరంగ వైభవంగా చేశాము. శ్రీ వినాయక ఫౌండేషన్ ఇటువంటి కార్యక్రమం నిరంతరం దేశం కోసం ఎన్నో కార్యక్రమం చేస్తూ వస్తున్నాము. ప్రతి ఒక్కరు శ్రీ వినాయకుడు సపోర్ట్ చేయండి. Thank you.
रात काल में धेनु चराए, माखन चोरी करके जो खाए, कृष्णा कृष्णा वो है कृष्णा कृष्णा। वृंदावन में रास रचाए, मुरली की धुन पे सबको नचाए, कृष्णा कृष्णा वो है कृष्णा कृष्णा। गोवर्धन गिरधर।